एक खंदे चस एक दो तीन एक दो तीन एक। गार्ड जनरल सैल्यूट सलामी चस एक दो तीन एक दो तीन एक। गार्ड खंदे चस एक दो तीन एक। गार्ड बाजू चस एक दो तीन एक दो तीन एक। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड बाजू गार्ड विसर्जन।
ఈయన బేగ్ ఎక్కడ? బేగ్.
प्रवेश पर सावधान।
ఏ యాభై మంది అన్నారు, ఎక్కడ ఉన్నారు యాభై మంది?
प्रवेश।
ఇక్కడనా?
Yes.
ఇక్కడ ఎక్కడ ఉన్నారు?
కొందరిని
ఏదైనా గ్రీవెన్స్ ఉందా?
నమస్తే.
రెండు సార్లు వచ్చింది. నంద్యాలకు వస్తారు. ఫ్యామిలీ ఇక్కడే ఉంది, అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు సార్. టూ టైమ్స్ అవును సార్.
షాప్ మీరే ఉన్నారా?
సార్, ఇంక్రిమెంట్ తక్కువ ఉంది. ఇంక్రిమెంట్ తక్కువ ఉంది.
ఎందుకు?
సస్పెన్షన్ సస్పెన్షన్ అనేది అవి సెటిల్ అయిపోయినాయి.
పనిష్మెంటా?
ఇంక్రిమెంట్ తర్వాత సీనియర్ గ్రీవెన్స్ అడిగినారు, చెప్పాను సెట్లో.
ఏమైందంటే ఆ రోజు ఏదో చెప్పారు.
చెప్పినాను.
ఆ రోజు
గ్రీవెన్స్.
సొల్యూషన్ ఇస్తుంటారు.
సెట్సైడ్ అయినాయి సొల్యూషన్ సెట్సైడ్ అయినాయి. వేసే ప్రమోషన్.
నా చేతిలో ఉంటే నేను చేస్తాను. సో నంద్యాల జిల్లా పంపడము పంపకపోవడము నా చేతిలో లేదు. వేకెన్సీ ఎక్కడ రైజ్ అవుతుందో అక్కడ వెళ్ళాలి, సింపుల్. అంటే మీరు ఆయన పోగొట్టుకున్నట్టు మళ్ళీ మీరు పోగొట్టుకోవాలి అంతే. వేరే ఓకేనా? వీళ్ళు ఆ, వస్తున్నారా స్టేషన్కి?
వస్తున్నారు సార్.
ఏ పని చేస్తున్నారు వాళ్ళు?
రికార్డ్.
స్టేషన్ ట్రైనింగ్ ఇవ్వండి. ఆ, వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు ఇన్ఫర్మేషన్ నేనేమంటే వాళ్ళు మీ కలీగ్స్ ఉంటారు కదా, విలేజ్ సెక్రటరీస్, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇన్ఫర్మేషన్ వాడాలి.
అంటే సావధాన్. గాడ్ సావధాన్.
ఈరోజు ఆదోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వార్షిక ఇన్స్పెక్షన్ కి ఆదోని రావడం జరిగింది. So Adoni one town police stations లో లాస్ట్ త్రీ ఇయర్స్ లో నమోదైన కేసెస్ గురించి, తర్వాత ఇందుకు ముందు రిజిస్టర్ అయిన కేసెస్ ఏ దిశలో ఉన్నాయి, యూఐలో ఉన్నాయా అంటే ఇన్వెస్టిగేషన్ ఉన్నాయా, ట్రయల్ ఉన్నాయా, ట్రయల్ ఏ పురోగతి ఏంటి, అవన్నీ రివ్యూ చేయడం ఆ, జరిగింది. దీంతో పాటు ఆ స్టేషన్లో మెయింటైన్ చేస్తున్న రిజిస్టర్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా అని ఇన్స్పెక్షన్ చేసి తగు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. So overall record record maintenance కానీ, ఇన్వెస్టిగేషన్ కానీ, the functioning of the police station is satisfactory. Otherwise law and order పరంగా చూస్తే ఆదోని వన్ టౌన్ కానీ ఆర్ ఓవరాల్ ఆదోని టౌన్లో the law and order is in control. రాబోయే రోజుల్లో ఆ, ఈ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ పెంచుతున్నాము. అలాగే ఆదోని టౌన్లో హెల్మెట్ కంపల్సరీ ఆల్రెడీ చేయడం జరిగింది, అందరికీ అవగాహన కూడా ఇస్తున్నాము. సో మీ ద్వారా రిక్వెస్ట్ ప్రజలందరికీ ఏమంటే కంపల్సరీగా హెల్మెట్ వేసుకోవాలి. So it is for your own safety. So మేము పోలీసులు ఫైన్ పెడుతున్నామని హెల్మెట్ వేసుకోవాలని కాకుండా మీరే మీరు స్వతహాగా ఓన్ మోటివేషన్తో for your own safety helmet వేసుకోవాలి అనేది ఆ, మా రిక్వెస్ట్. అలాగే ఆ, తాగి బండి నడపడం వల్ల యాక్సిడెంట్స్ నడుస్తున్నాయి కాబట్టి అది కూడా ఎన్ఫోర్స్మెంట్ పెంచడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఇంకా ఆ, ఎక్కువ పెంచుతాం. Thank you.
Sir, one town, two town, three టౌన్లో పోలీస్ స్టేషన్ స్టాఫ్ చాలా తక్కువ ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
సో చా పోలీస్ స్టేషన్ స్టాఫ్ తక్కువ ఉండడము it's perennial problem అండి. సో బట్ అదర్వైజ్ ఎంతమంది ఉన్నారో అంతమందితో మనం పని చేయించుకోవాలి. యూజువలీ ఎలా ఉంటుందంటే రొటీన్ పోలీసింగ్ కాకుండా ఏదైనా బందోబస్తు ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా స్పెషల్ అకేజన్స్లో బయట నుంచి ఆ, మన ఫోర్స్ పంపడం జరుగుతుంది. ప్లస్ కొత్త రిక్రూట్మెంట్ కంప్లీట్ అయింది ప్రాసెస్. వాళ్ళ ట్రైనింగ్ కూడా నెక్స్ట్ టూ వీక్స్లో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ ట్రైనింగ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఫీల్డ్ వస్తారు కాబట్టి ఎక్కడెక్కడ షార్టేజ్ ఉందో అక్కడ వాళ్ళందరినీ ఫిల్ చేయడం జరుగుతుంది.
एक दो तीन एक दो तीन एक। Guard, general salute. Salami chest. एक दो तीन एक दो तीन एक। Guard, hundred chest. एक दो तीन एक।